నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ నిరసనలకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఈ నెల 28న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ధర్నాలు చేపట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నేతలు పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, అరుణ్ కుమార్, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, కారుమూరి నాగేశ్వరరావు, చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పే దుర్మార్గపు ఆలోచన చేసిన చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ ప్రతిపాదన ఇమ్మీడియట్గా ఉపసంహరించుకోవాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొదలుపెట్టిన 17 మెడికల్ కాలేజీలు పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలని, ఈ డిమాండ్తో దీని గురించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఇప్పటికే ఏదైతే వ్యతిరేకత పెన్నుబుకి రాష్ట్ర వ్యాప్తంగా వ్యక్తం అవుతుందో అది సంతకాల రూపంలో కోటి సంతకాలుగా తీసుకొని రాష్ట్ర గవర్నర్కు ప్రజల తాలూకు ఏదైతే అభిప్రాయం ఉందో బలంగా వినిపించాలని ఈ కార్యక్రమం ఒక సంతకాల సేకరణ ఏదైతే జరుగుతూ ఉంటుందో అదే సమయంలో ర్యాలీలు ఈ వర్గాల నుంచి వచ్చే మద్దతును కూడగట్టుకుంటూ మేధావులు, విద్యార్థులు, యువకులు అందరినీ కలుపుకుంటూ భవిష్యత్ తరాలు ఎంత నష్టపోతాయో తెలిసే రకంగా ఈ పక్క ప్రచారం చేస్తూ ర్యాలీల రూపంలో ఎక్కడికక్కడ ఒక తేదీ పెట్టుకుని రాష్ట్రమంతా జరపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్న దాంట్లో భాగంగా ఇప్పటికే సంతకాల ఉద్యమం మొదలైంది. అన్ని నియోజకవర్గాల్లో కింది స్థాయి వరకు నాయకులు పెరిగారు. చాలా మంది స్వచ్ఛంద సంస్థలు, సివిల్ సొసైటీ అంటే వివిధ సంఘాలు, ప్రజా సంఘాలు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని వాళ్ళు ముందుకు వస్తున్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా ఈ సంతకాలకు సంబంధించిన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం, సంతకాల సేకరణలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. రాష్ట్రం అంతటా కూడా ఒక ఈ ఉద్యమం ఒక జాతరలాగా మొదలైంది, సాగుతుంది ఇప్పటికే. సో దీనిలో తొలి భాగంగా ఈ నెల 28వ తేదీన అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో
ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా రెవెన్యూ అధికారులను ఆదేశించారు. గుంటూరు రెవెన్యూ డివిజన్ రెవెన్యూ అధికారుల సమావేశం బుధవారం కలెక్టర్ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సర్వే నెంబర్ల వారీగా ఆక్రమణలు గుర్తించి వాటి జాబితా రూపొందించాలని చెప్పారు. రెవెన్యూ సర్వే శాఖల సిబ్బంది బృందాలుగా ఏర్పడి క్షుణ్ణంగా విచారణ చేపట్టాలని ఆదేశించారు. కోర్టు కేసులు ఉన్న స్థలాలపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి కాజావలి, ఆర్డీఓ శ్రీనివాసరావు, డిప్యూటీ కలెక్టర్లు పాల్గొన్నారు. పవిత్ర కార్తీక మాసం వేడుకలు గుంటూరులో బుధవారం నుంచి వైభవంగా ప్రారంభమయ్యాయి. భక్తుల రాకతో శైవక్షేత్రాలు కలకల్లాడాయి. తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయాలకు చేరుకుని కార్తీక దీపాలు వెలిగించారు. కార్తీక దీపకాంతులతో ఆలయాలు శోభిల్లాయి. కుటుంబ సమేతంగా భక్తులు ఆలయాలకు చేరుకుని దైవ దర్శనం గావించారు. కార్తీక మాసంలో దైవ దర్శనం చేసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
నమస్తే రుద్రరూపేభ్యః ఇది కర్పూరహారమంగళ నీరాజనంద్రారి నమస్కరోమి. హర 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 మహాదేవ హర హర కర్పూరహారమంగళ నీరాజనంద్రారి నమస్కరోమి. ఇది మంత్రపుష్పాంజేంద్రప్రామేవాం పుష్పం వేదా పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి తజ్జో జాతం ప్రపద్యామ తజ్జో జాతాయ నమో నమః. భవే భవే నమో రుద్రరూపేభ్యః.
దీపాలు నిన్న సాయంత్రం ప్రారంభించాము. ఇవాళ ఉదయం నుంచి స్వామివారికి రుద్రాభిషేకాలు, సాయంకాలం హారతి మంత్ర పుష్పాదులు, ప్రదోషకాలం విశేషంగా దీపారాధనలు ఇవన్నీ ప్రారంభమవుతాయి. ఈ రోజు నుంచి ప్రారంభం చాలా విశేషంగా జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సరం కార్తీక శుద్ధ పాడ్యమి అనగా శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం కార్తీక శుద్ధ పాడ్యమి నిన్న సాయంత్రం నుంచి ప్రారంభమై ఇవాళ స్వామివారి నిన్న సాయంత్రం ఆకాశ దీపంతో కార్తీక మాస ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఇవాళ ఉదయం రుద్రాభిషేకము, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాలతో ఇవాళ అభిషేకాలు ప్రారంభమైనాయి. ఇవాళ సాయంత్రం ఆకాశ దీపం, హారతి మంత్రపుష్పాదులు, సాయంత్రం పూట దీపార్చనలు విశేషంగా జరుగుతాయి. ఈ నెల మొత్తం 50 మంది భక్తులు స్వామివారి సేవ చేసుకుని తరించవలసిందిగా ప్రార్థన.
బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో మెగా జాబ్ మేళా నిర్వహించారు. పట్టాభిపురం మౌలానా అబుల్ కలాం ఆజాద్ షాదీఖానాలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను రాష్ట్ర minority commission chairman Sharif, MLA Mohammed Nazeer ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. దాదాపుగా 50 కంపెనీలు హాజరై 1500 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా షరీఫ్, నజీర్ మాట్లాడారు. నిరుద్యోగ యువతకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా ఉద్యోగాల కల్పనకు కృషి చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ ప్రతినిధి మొహిద్దీన్, షార్ప్ ఫౌండేషన్ ప్రతినిధి మాజీ, మెడికల్ అసోసియేషన్ ప్రతినిధి సలీం తదితరులు పాల్గొన్నారు.
ప్రజాసేవలో ఉంటున్నటువంటి బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ మరియు షార్ప్ ఇండియా బాజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు నగరంలో దాదాపు 40 కంపెనీలు 1200 మంది జాబ్ రిక్రూట్మెంట్ కోసం జాబ్ మేళాన్ని నిర్వహించడం జరిగింది. పెద్ద బాగా రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 1600 మంది పిల్లలు ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సహకరించేటువంటి విధంగా ఎన్జిఓస్ కానీ సోషల్ ఆర్గనైజేషన్స్ కానీ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి తోడ్పాటిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ చైర్మన్ మొహిద్దీన్ గారికి, జిలానీ గారికి, అలాగే ముఖ్యంగా షార్ప్ ఇండియా ఫౌండేషన్ బాజీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా 2 లక్షల ఉద్యోగాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సంస్థల్లో ప్రైవేట్ కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థల్లో కల్పించడం జరిగింది. మెగా డిఎస్సి పేరుతో 16,800 మందికి. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడం.
హరిజాన్స్ ఫౌండేషన్ తరఫు నుండి మేము ఇక్కడ గుంటూరులో పట్టాభిపురంలో అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ ఘర్ అండ్ షాదీఖానాలో ఒక పెద్ద జాబ్ మేళా అనేది ఆర్గనైజ్ చేస్తున్నాము. మేము దీనికోసం ఒక 2 నెలల నుంచి కృషి చేస్తూ వచ్చాము. అండ్ మాకు ఈ రోజున 40 కంపెనీలు వచ్చినాయి. దాదాపు 1230 జాబ్ ఆపర్చునిటీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నమాట. ఈ మొత్తం జాబ్ ఆపర్చునిటీస్ కోసం మేము షార్ప్ ఇండియా యొక్క CEO గారు బాజీ గారి యొక్క సహకారంతో మేము ఈ పని చేస్తున్నాము. సో బ్రైట్ హారిజాన్స్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు, ఇంకోసారి చెబుతాను. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంపవర్మెంట్ మీద మేము పనిచేస్తూ గత 3.5 సంవత్సరాలలో చాలా యాక్టివిటీస్ చేస్తూ వచ్చాము. మేమంతా ఒక ఇంటలెక్చువల్స్ లాట్ అన్నమాట. నేను ఒక 40 years job చేసి రిటైర్మెంట్ తీసుకుని వచ్చాను. ఓఎన్జీసీలో 21 years, ఇక్కడ కువైట్.
ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మన కోసం మన ఎమ్మెల్యే మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఈ నెల 24వ తేదీ నుంచి ప్రారంభం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను జిల్లా టీడీపీ కార్యాలయంలో బుధవారం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించే ఉద్దేశంతో మన కోసం మన ఎమ్మెల్యే అనే కార్యక్రమం 8 సచివాలయ పరిధిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
పెట్టండి. తిప్పు తిప్పు. మా సహకారాన్ని కోరుతూ మీ అందరి కుటుంబాల్లో బిలేటెడ్ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రజలందరూ ముక్త కంఠంతో మాట్లాడుతున్నది, ఇది మా మంచి ప్రభుత్వం. మా మంచి ప్రభుత్వంలో కుటుంబ సంక్షేమంతో పాటు గ్రామాల మౌలిక వసతులు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి, తెలుగు ప్రజల కీర్తి కెరటాల్ని ప్రపంచంలో చాటుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ మా మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మేము ధన్యులం. ప్రభుత్వం ఈరోజు చేసే కార్యక్రమాలు ఒక్కసారి చూస్తే కుటుంబ సంక్షేమం కోసం సూపర్ 6, అదేవిధంగా సూపర్ GST, super savings, ఈ కార్యక్రమాల ద్వారా ప్రతి కుటుంబానికి పెద్దలు, కుటుంబ యజమాని, పిల్లలు, మహిళలు, అన్ని వర్గాల వారికి ప్రయోజనం ఇచ్చేటటువంటి సూపర్ 6 పథకాలు, అదేవిధంగా సూపర్ GST, super savings, వీటి ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి కనీసం 1,00,000 రూపాయలు ఆదాయాన్ని సమకూర్చేటటువంటి సంక్షేమ కార్యక్రమం. అదేవిధంగా అభివృద్ధిని చూసినట్లయితే గ్రామాల్లో కావలసినటువంటి రోడ్లు, డ్రైనేజీలు, మంచినీరు, ఎలక్ట్రిసిటీ, వీటన్నింటిని కూడా ఎక్కడ కూడా కొరత లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం. ఇక రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మా యువనేత నారా లోకేష్ బాబు గారు
గుంటూరు ఆదిత్య హాస్పిటల్లో మెడికవర్ హాస్పిటల్ ఒప్పందం కుదుర్చుకుంది. వైద్య సాంకేతిక మార్పిడి, స్పెషాలిటీ వైద్య విభాగాల్లో జాయింట్ సర్వీసులు, డయాగ్నోస్టిక్స్, ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ లో సమన్వయం చేసుకునే ఉద్దేశంతో ఈ ఒప్పందం చేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అమూల్య, డాక్టర్ శ్రావణ్ మీడియాతో మాట్లాడారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు, ఆధునిక సాంకేతిక పరికరాలు, నిపుణుల వైద్య సహకారం అందించడమే ప్రధాన లక్ష్యమని చెప్పారు. నవంబర్ 27 ప్రజలకు అత్యాధునిక సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
నా పేరు హరికృష్ణ. I'm the executive director for Medicover Group ఇండియాకి. మెడికవర్ అనేది ఒక యూరోపియన్ బ్రాండ్, 16 దేశాలకు పైగా వ్యాప్తి చెందింది యూరోప్లో, especially Poland, Romania, Cyprus, Germany, Ukraine and all Baltic కంట్రీస్లో, ప్లస్ ఇండియాలో. ఇండియాకి మెడికవర్ వచ్చి 7 ఇయర్స్ అయింది. అంతకుముందు మేము ఒక చిన్న హాస్పిటల్ పెట్టుకొని నడిపేవాళ్ళము. స్లోగా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళాక వాళ్ళని ఆకర్షించి వాళ్ళతో పెట్టుబడి తీసుకొచ్చి వాళ్ళ స్టాండర్డ్స్, వాళ్ళ స్ట్రక్చరు, వాళ్ళ ప్రాసెస్ తీసుకొచ్చి ఇండియాకి తీసుకొచ్చిన మొట్టమొదటి గ్రూప్ ఇది. ఇండియాలో జనరల్గా హాస్పిటల్స్ అంటే ఈ అమెరికా నుంచో యూరోప్ నుంచో వచ్చే పెట్టుబడులు ఉంటాయి, కానీ హాస్పిటల్స్ వచ్చి డైరెక్ట్గా పెట్టుబడి పెట్టవు. ఎందుకంటే ఇండియాలో ఆ సిస్టమ్స్, ఆ ప్రాసెస్ వాళ్ళ స్థాయిని బట్టి ఉంటుందా లేదా అనే డౌట్ తోటి రావు జనరల్గా. బట్ మనం వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ చేసి
మహేష్ గారు చెప్పినట్టు ఇంత షార్ట్ నోటీస్లో 24 అవర్స్ కూడా గడవలేదు. ఇంత షార్ట్ నోటీస్లో మీరు అందరూ ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు. First Aditya multi speciality hospital మీకు తెలిసిందే. ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ అయింది 2018 May 4th. 7 years అయింది జాయిన్ అయ్యి, 7 ఇయర్స్ అయింది స్టార్ట్ అయ్యి. స్టార్ట్ అయిన తర్వాత నేను దీనికి మేజర్ ప్రమోటర్స్ నేను, వైఫ్ అమూల్య మేడం, ఇద్దరం మేజర్ ప్రమోటర్స్ దీనికి. దీన్ని స్టార్ట్ చేసిన తర్వాత మాకు ఎప్పుడూ ఒకటి ఉండేది, we should give better health care facility, ఒక పెద్ద సెటప్తో రావాలి. ఎందుకు మనం ఇక్కడ జరగని ట్రీట్మెంట్ బయటికి వెళ్ళాలి లేదా గుంటూరు దాటి వెళ్ళాలి, గుంటూరు దాటి వెళ్ళాల్సి వస్తుంది ఈ రోజుకి కూడా పేషెంట్స్, రిఫరల్ పేషెంట్స్. అది ఫ్యూచర్లో దీన్ని బ్రేక్ వేయాలి, అందరికీ హెల్త్ కేర్ ఇక్కడే ప్రొవైడ్ చేయాలనే కాన్సెప్ట్తో, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయాలనే కాన్సెప్ట్తో మనం ఈ హాస్పిటల్ కట్టుకున్నాం. ఈ హాస్పిటల్ కట్టుకుంటాం మొదలుపెట్టి.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇందులో భాగంగా బుధవారం మధ్యాహ్నం గుంటూరులో భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురవడంతో రహదారులు జలమయమయ్యాయి. నగరంలో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షం కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. ఇదిలా ఉంటే పొన్నూరులో మహిళా కూలీలపై పిడుగుపడింది. పొన్నూరు శివారులోని ఇటికంపాడు రోడ్డు వద్ద వరి పొలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పిడుగుపాటుకు పొలంలో పనులు చేస్తున్న ఇద్దరు మహిళలు మృతి చెందారు. మరో మహిళకు తీవ్ర గాయాలు అయ్యాయి. మృతులను మరియమ్మ, షేక్ ముజాహిదాగా గుర్తించారు. గాయపడిన మహిళను ఆసుపత్రికి తరలించారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రారంభించిన వాణిజ్య యుద్ధం భారతదేశంతో సహా ప్రపంచ దేశాలన్నింటిలో తీవ్ర ప్రభావం చూపుతుందని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జెట్టి బాలరాజు అన్నారు. ఈ ప్రభావాన్ని వ్యతిరేకిస్తూ బుధవారం దుగ్గిరాల రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద ట్రంప్ చిత్రపటాలను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మండల సిఐటియు కార్యదర్శి గొర్రెపాటి శ్రీనివాసరావు, ఆశీర్వాదం వై శ్రీనివాసరావు, వెంకటేశ్వరరావు, రమణ తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి అమెరికా వేసిన టారిఫ్లను, రద్దు చేయాలి భారతదేశం పైన అమెరికా వేసిన టారిఫ్లను.
నుంచి కూడా ఈ సుంకాల యుద్ధాన్ని కొనసాగించాడు. మన భారతదేశం మీద ముందుగా 25% సుంకాలు విధించి మళ్ళీ అది సాలదన్నట్టు ఇంకొక 25% సుంకాలను విధించాడు. మరి ఇది వ్యవసాయ రంగానికి కానీ, అలాగే ఆక్వా చెరువులు చేపల రంగానికి సంబంధించి, అలాగే టెక్స్టైల్స్, పౌల్ట్రీస్, స్పిన్నింగ్ మిల్లులు లాంటి పరిశ్రమలు కూడా మూతపడిపోయే పరిస్థితి ఉంది. దానిలో వేలాది మంది కార్మికులు, పురుషులే కాకుండా స్త్రీలు కూడా వీధిని పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే భారతదేశం ఆర్థిక మాధ్యమంతో అప్పుల బాధలతో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి కొనసాగి ప్రజలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. మరి ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితిని మోడీ తీసుకొచ్చాడు కాబట్టి మరి ఇలాంటి విధానాలను కూడా మన దేశంలో ఉన్నటువంటి పాలకులు కూడా మోడీ భారత్ ఆ విధంగా ఈరోజు మన దుగ్గిరాల్లో కూడా ఆ భూస్వామి సెంటర్లో ట్రంప్ చిత్రపటాలను దగ్ధం చేసి నిరసన తెలియజేయడం జరిగింది.
అట్లాగే ఫార్మా పరిశ్రమ కుదేలైపోయి భారతదేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు నష్టపోవటమే కాకుండా ఉద్యోగ అవకాశాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని బీజేపీ ప్రభుత్వం అమెరికా వేసినటువంటి టారిఫ్లను తగ్గించాలని చెప్పేసి, అట్లాగే 140 కోట్ల మంది ప్రజల సార్వభౌమాధికారం నిలబెట్టవలసినటువంటి భారత ప్రధాని అమెరికాకి వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. దీన్ని సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తూ అమెరికాకి తలొగ్గే విధానాలని ఖండిస్తూ ఉంది. అట్లాగే ఈ టారిఫ్లను వెనక్కి తీసుకోమని చెప్పేసి సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. స్వేచ్ఛ వాణిజ్యం అంటున్నాం, కానీ స్వేచ్ఛ వాణిజ్యం అంటే ఏ దేశమైనా ఇతర దేశం ఏ దేశంలో అయినా వ్యాపారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ భారతదేశం మాత్రం రష్యాలో ఆయిల్ కొనొద్దని చెప్పి.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు బుధవారం హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. మొత్తం 3 నెలలకు గాను 28,22,339 రూపాయలు విరాళాల రూపేణా వచ్చినట్లు ఆలయ అధికారులు తెలిపారు. హుండీ లెక్కింపు కార్యక్రమానికి గుంటూరు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సిహెచ్ శ్రీనివాసులు పర్యవేక్షణను నిర్వహించారు. వచ్చిన ఆదాయాన్ని ఆలయ అభివృద్ధి కొరకు వినియోగిస్తున్నట్లు అధికారులు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్, ట్రస్టీ దేవభక్తుని రంగప్రసాద్, అర్చక స్వాములు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మహిళలు, భక్తులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా 500 200 ఉంటే తీసుకొచ్చి ఇచ్చేసి. రాజేష్, బ్యాంక్ వాళ్ళు రాలేదు కదా?
వచ్చారు సార్.
వాళ్ళు మిషన్ తెచ్చుకోలేదా?
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానంలో శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు భక్తులచే సమర్పింపబడిన హుండీ కానుకలను 22/10/2020 అనగా బుధవారం దేవస్థానం నందు గల హుండీలను తెరిచి కానుకలు లెక్కించగా 28,22,339 రూపాయల ఆదాయం వచ్చి ఉన్నది. ఈ హుండీల లెక్కింపు కార్యక్రమం శ్రీ శ్రీ సిహెచ్ వెంకట శ్రీనివాసులు ఇన్స్పెక్టర్ దేవాదాయ శాఖ గుంటూరు వారి పర్యవేక్షణలో మరియు దేవస్థాన వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ డి రంగప్రసాద్, దేవస్థాన సిబ్బంది, అర్చక స్వాములు, స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు భక్తులు ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. ఇట్లు శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం, కంఠంరాజు గుంటూరు.
విలువలతో కూడిన సాహిత్యంతో మానవ సంబంధాలు మెరుగుపడతాయని, ఆరోగ్యకరమైన సమాజం కనుల ముందుకు వస్తుందని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత ప్రఖ్యాత రచయిత్రి పి లలితా కుమారి ఓల్గా పేర్కొన్నారు. AP SRM యూనివర్సిటీలో బుధవారం అమరావతి సాహిత్య ఉత్సవం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై రచయిత్రి ఓల్గా మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో పాశ్చాత్య పోకడలు పెరిగి నైతిక విలువలు పతనమవుతున్నాయని, అంతటా హింస ప్రవృత్తి పెరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్, మెడికల్, న్యాయ కళాశాలలో మానవ విలువలను పెంపొందించే ప్రత్యేక పాఠ్యాంశాలను ప్రవేశపెట్టాలని సూచించారు. మంచి సాహిత్యం మానవ మనుగడను సంపన్నం చేస్తుందని, యువత భవిత్యాలను ఉజ్వలం చేస్తుందన్నారు. శ్రీశ్రీ, వేమన, కరుణశ్రీ, గురజాడ వంటి పేరున్న కవుల కలం నుంచి జాలువారిన సాహిత్యం ఇప్పటికీ ఆధునిక యువతను ప్రభావితం చేస్తుందన్నారు. తన సోదరి ఓల్గా మరణానంతరం ఆమె పేరును తన కలం పేరుగా మార్చుకుని రచనలు చేస్తున్నానని వివరించారు.
To a doctor, how to behave with them, how to. He printed 10,000 copies of Arusara Kathalu and presented to all the members of the Indian literature
So final question.
towards fellow human beings. You all know that popular things are happening, legislatures are there, extension of the empires. So for building the city.
Okay.
చాలా చాలా బాగుంది. ఒక యూనివర్సిటీ ఈ ఫెస్టివల్ని జరపటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ యువకులు ఉంటారు, యువతులు ఉంటారు. ఆ యువతరానికి సాహిత్యపు విలువలు అందజేయటం అనే లక్ష్యంతో యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ కార్యక్రమాన్ని జరపటం ఇది ఒక మార్గదర్శకంగా ఉండబోతోంది. ఈ మార్గదర్శకత్వం వల్ల ప్రజల, అంటే సాహిత్యం అనేది ప్రజలకు సంబంధించింది, ముఖ్యంగా యువతరానికి సంబంధించింది. ఆ సాహిత్యాన్ని, దాని విలువని ఎత్తి చూపటం ఈ లిటరరీ ఫెస్టివల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ లిటరరీ ఫెస్టివల్స్లో భారతీయ భాషా రచయితలు చాలామంది పాల్గొంటారు. మన తెలుగు సాహిత్యమే గాక అనేక భాషల సాహిత్యాన్ని ఇక్కడ మనం తెలుసుకుంటాము. ఒకళ్ళకొకళ్ళు ఇచ్చి పుచ్చుకోవటం పరస్పరం భావాలను అనేది ఇక్కడ ఈ ఫెస్టివల్లో జరుగుతుంది. అలాగే సాహిత్యం మానవులందరికీ కావాల్సిందే. ఏదో ఇది సాహిత్యం రాసుకునే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి అని మాత్రం కాదు. ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా, ఏ పని చేసే వాళ్ళైనా వాళ్ళకి మంచి మాట రావాలి. వాళ్ళు చేసే పనిలో మానవ విలువలు ప్రతిఫలించాలి. ఒక డాక్టర్, ఒక లాయర్, ఒక ఇంజనీర్, ఒక బిజినెస్ మ్యాన్, మీడియా పర్సన్స్ ఎవరైనా సరే, ఎవరికైనా సరే.
As a head of the department, I'm just getting accompanied by our Dean Sir, Eshwari School of Liberal Arts. I'm just honored to invite you all to this first edition of Amaravati Literature Festival. Every city has its own voice. Amaravati is an emerging city, and today what we have witnessed here is in history. History in the sense, as I told you in the inaugural session, that it is SRM University AP is hosting the first literature festival of the state. So it's a proud moment for us. So 100 years later, once again it will be this city, when this city will be.
మొట్టమొదటిసారిగా మన అమరావతిలో ఈ లిటరీ ఫెస్ట్ స్టార్ట్ చేసాం. ఆంధ్ర యూనివర్సిటీ, మన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తరపుని ఆంధ్రాలో చేసాం, మన అమరావతిలో. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే literature the life of any city madam చెప్పారు ఇందాక. దానికోసం మేము పెద్ద పెద్ద సాహిత్యకారులందరినీ మేము తీసుకొచ్చి ఇది ప్రతి సంవత్సరం జరిగే లిటరీ ఫెస్ట్ ఇది ఫస్ట్. ఇది ఇదే సమయంలో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ జరుపుతూ ఉంటాం మేము. మా ఉద్దేశం అంటే కొత్త కొత్త లిటరేచర్ని తీసుకొచ్చి ఈ మన ఇక్కడ సాహిత్య గోష్ఠి జరిపి దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా పిల్లల్లో ఈ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.